Hello అండి, welcome to my channel. ఈరోజు అయితే మిషన్ అయితే ఇలా స్ట్రక్ అయితే అయిపోయింది. సో ఇలా స్ట్రక్ అయిపోయినప్పుడు ఏం చేయాలి, షాప్కి తీసుకెళ్ళాలా, మనం ఇంట్లో రిపేర్ చేసుకోవాలా అర్థం కావట్లేదు. సో ఫస్ట్ అయితే మనకు వీలైనంత వరకు అయితే మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనము చేసే చిన్న మిస్టేక్ ఏంటి అంటే స్టిచ్చింగ్ చేస్తాము, వదిలేస్తాము. వదిలేసిన తర్వాత అందులో ఉన్న దారాలు అయితే ఉంటాయి కదా, అవి కింద మనకి బాబిన్ దగ్గర కానీ మనకి ఇలా రాడ్స్ అయితే ఉన్నాయి కదా, అవి ఇలా మూమెంట్ రాడ్ ఇలా తిరిగే మూమెంట్ ఆ గ్యాప్లో అయితే ఇరుక్కుపోతాయి. సో ఇక్కడైతే ఆ బ్రష్తో చూసారు కదా, నేను ఇంతకుముందు చూపించిన బ్రష్తో అయితే ఇందులో ఉన్న డస్ట్ మొత్తం అయితే క్లీన్ చేసిన తర్వాత నాకు ఇక్కడ ఈ బాబిన్కి సైడ్కి ఉండే రాడ్ దగ్గర అయితే చూసారు కదా, ఈ జాయింట్ దగ్గర నా దారం అయితే మొత్తం చుట్టుకుపోయిందండి. సో ఈ దారం వల్ల మనకి పైన వీల్ అయితే స్ట్రక్ అయిపోతుంది. సో వీలైనంత వరకు అయితే ఇలా తీసేసుకోవాలి. సో మనకి ఇది కింద ఇరుక్కుపోయింది, పైన అయితే స్ట్రక్ అయిపోయింది. మనకి ప్రాబ్లం ఏంటి అనేది తెలియాలి అంటే ఫస్ట్ టెన్షన్ పడకుండా ఎక్కడ ఏమైంది అనేది అయితే చూసుకోవాలి. సో ఇది పెద్ద మేకర్ కాబట్టి ఇలా సింగ్ ఎక్కువ ఏం లేకుండా ఒకటే రాడ్ అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈజీగా కనబడింది. మనకి ఇలా దారం అనేది ఈ బాబిన్కి షటిల్ బాక్స్కి కానీ షటిల్ బాక్స్ వెనకాల ఉన్న జాయింట్ దగ్గర కానీ దారం అనేది ఇరుక్కున్నట్లయితే మనకి వీల్ అనేది తిరగదు. అప్పుడు వీల్ తిరగకపోతే మనకి నీడిల్ మూమెంట్ కూడా ఏమీ ఉండదండి. సో మనకి మిషన్ అనేది ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయితే వస్తుంది. సో ఫస్ట్ ఇలా నేనైతే థ్రెడ్ రిమూవర్తో అయితే ఇలా మనకి దారం వస్తుందా అని అయితే ట్రై చేశాను. సో దారం అయితే చాలా టైట్గా అయితే అంటే చాలా ఎక్కువ వరకు అయితే చుట్టుకుపోయింది. సో అలాంటప్పుడు ఇక్కడ మనం క్యాండిల్తో అయితే ఇలా మంటతో అయితే మనము దాన్ని థ్రెడ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. సో మనకి ఆ క్యాండిల్ మైనం అనేది ఈ రాడ్స్ పైన పడకుండా కొంచెం జాగ్రత్తగా అయితే మనము పేపర్ కానీ ఏదైనా వేస్ట్ ఏదైనా పెట్టేసుకుంటే మనకి ఆ మైనం అనేది దానిపైన పడకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దారం అయితే ఎక్కడ ఇరుక్కుపోయిందో అక్కడ ఇలా క్యాండిల్తో అయితే మనము వేడి చూపించామనుకోండి, అందులో ఉన్న దారం అయితే మొత్తం కాలిపోతుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ వరకు మనము ఆ వేడిని ఆ మంటని చూపుతూ ఉన్నట్లయితే అందులో ఉన్న దారము కాలిపోతుంది. సో కొంచెం కొంచెంగా వీల్ను టైట్గా తిరిగినా కూడా కొంచెం తిప్పుకుంటూ మనము వీల్ను తిప్పుకుంటూ అయినా లేదంటే ఆ ఈ మంటని చుట్టూరా అనుకుంటూ అయితే అందులో దారము మొత్తము కాలిపోయేట్టు కొద్దిసేపు అయితే ఇలా కాల్చుకుంటూ ఉండాలి. సో ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. 5 మినిట్స్ వరకు ఆ వేడికి అయితే లోపల ఉన్న దారం కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా కాలిపోతుంది. ఇది అయితే చాలా మంచి టిప్ అండి. ఇక్కడ దారం కానీ మనకి ఇంకొకడ మనకి ఆ రాడ్స్ అనేవి తిరిగే దగ్గర ఏదైనా డస్ట్ ఫామ్ అయినా కూడా మనకి రాడ్స్ మూమెంట్ తిరగకుండా అయితే స్ట్రక్ అయిపోతాయి. సో అప్పుడు మనము నీడిల్తో కానీ ఏదైనా పుల్లతో తీసినా కూడా మనకు ఆ డస్ట్ అనేది క్లియర్ కాకపోతే ఇలా వేడి అనేది చూపించినామనుకోండి, మనకి ఆ డస్ట్ అయితే కాలిపోతుంది. కాలిపోయిన తర్వాత మనకి ఈజీగా అయితే వస్తుంది. సో ఇక్కడ మైనం అయితే పడింది కాబట్టి ఆ మైనం అయితే మొత్తం లేకుండా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం ఇంతకుముందు వేడి అనేది చూపించాం కదండి, అక్కడ అయితే ఆల్మోస్ట్ డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు ఆల్రెడీ మిషన్ అనేది రివర్స్లో పెట్టేసాం కాబట్టి మనకి ఎన్ని జాయింట్స్ ఎన్ని స్క్రూస్ అనేవి ఉన్నాయో అన్నిటి దగ్గర ఆయిల్ అయితే వేసేసుకొని ఒక 5 మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేసిన తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ కాలిన దగ్గర ఆయిల్ అనేది కొంచెం పడితే బాగుంటుంది. మనమైతే వీల్ తిరగట్లేదు అని ఇంట్లో చెక్ చేసుకోకుండా డైరెక్ట్ షాప్కి వెళ్ళి అయితే వాళ్ళైతే ఎంతో కొంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. సో చిన్న చిన్న వాటికి అయితే మనం ఇంట్లోనే రిపేర్ అనేది చేసుకుంటే చాలా బెటరు. సో ఫైనల్లీ అయితే ఇక్కడ ఆయిలింగ్ అయితే అంతా అయిపోయింది కాబట్టి మిషన్ అయితే మళ్ళీ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత అయితే వీల్ అయితే చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా అయితే తిరిగిపోతుందండి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా వీల్ అనేది టైట్గా తిరిగినట్లయితే మీకు కింద జాయింట్ దగ్గర క్యాండిల్ అనేది చూపియండి, వీల్ అనేది చాలా ఫ్రీగా అయిపోతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.